హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు నేను పిల్లలు ఎంతో ఇష్టంగా కావాలంటూ తినే పానీ పూరి రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా పర్ఫెక్ట్గా, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇది నేను మా పిల్లలు కావాలంటున్నారని, అస్తమాటు బయట తింటున్నారని నేను ఇంట్లోనే చేయాలని నేను చాలాసార్లు ట్రై చేసి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఇది నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా ఈజీగా, చాలా చక్కగా మనం ఇంట్లోనే చేసి ఇవి మనం పిల్లలకి పెడితే చాలా హైజెనిక్గా చాలా బాగుంటుందండి. ఇవి ఇంత పర్ఫెక్ట్గా రావడానికి చాలా సింపుల్ టిప్స్తో నేను ఈరోజు మీకు చేసి చాలా పర్ఫెక్ట్గా ఏ విధంగా చేస్తే అవన్నీ అలా పుఫ్ అవుతాయో పూరీలు ఇవన్నీ నేను చెప్పి చూపిస్తానండి. ముందుగా మనకి పూరీలో కర్రీ కోసము ఒక 200 గ్రాములు బఠానీ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి ఇందులో వాటర్ పోసి పక్కన పెట్టుకుందాము. వీటిని పచ్చివి అయితే మనం నానబెట్టవలసిన అవసరం లేదండి, కానీ ఇవి బయట దొరికేవి మనకి ఒరిజినల్గా పచ్చివి దొరకట్లేదు. కాబట్టి అవి బయట వాళ్ళు డ్రైగా ఉన్న వాటిని నానబెట్టేసి వాటిలో కలర్ వేసి అమ్ముతున్నారండి. కాబట్టి వీటిని మనం కంపల్సరీగా నానబెట్టుకుని ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం పూరీలోకి పానీ కోసము కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకుందామండి. కొంచెము మనం తీసుకునే పానీకి సరిపడేట్టుగా ఆ టేస్ట్ కోసం కొంచెం.
ఇప్పుడు మనం పూరీ కోసం పిండి కలుపుకుందామండి. దీనికోసం నేను ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని కరాచీ నూక అని కూడా అంటారు. సో కరాచీ నూక ఒక గ్లాసు. దీంతోనే మనము ఒక హాఫ్ గ్లాసు గోధుమ పిండి తీసుకుందామండి. గోధుమ పిండి ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకుందాము. ఇదంతా వేసి ఇప్పుడు దీన్ని వాటర్ పోసి కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ దీన్ని పర్ఫెక్ట్ డౌ కింద తయారు చేసుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మొత్తం పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ విధంగా మొత్తం పిండి అంతా మనం కలుపుకున్నామండి. దీన్ని ఇప్పుడు బాగా ఇలా మ్యాష్ చేద్దామండి. ఈ పిండి కలపడానికి నాకు ఎగ్జాక్ట్గా నేను పిండి తీసుకున్న గ్లాస్తో ఒక ఇంచు తక్కువ వాటర్ అయిందండి. మొత్తం అంతా గ్లాసుకు దగ్గర దగ్గర ఒక ఇంచు తగ్గిందంతే. మొత్తం ఇదే గ్లాస్తో నాకు కొంచెం ఇంచు తగ్గిందంతే అండి. మొత్తం వాటర్ అంతా పట్టింది ఇందులోకి. సో మీరు కూడా ఇలా కరెక్ట్గా కలుపుకునేటప్పుడు మెజర్మెంట్తో అలా కరెక్ట్గా తీసుకోండి. మనం తీసుకున్న గ్లాస్తో, పిండి తీసుకున్న గ్లాస్తో ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది, వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా కలుపుకొని ఉంచుకున్నామండి. ఇప్పుడు దీనిపై ఒక క్లాత్ తీసుకొని దాన్ని బాగా ఒకసారి వెట్ చేసుకొని ఆ క్లాత్ని దానిపై పెట్టి ఒక పక్కన పెట్టేసుకుందామండి.
ఇప్పుడు మనం పూరీలో పానీ రెడీ చేసుకుందాము. పానీ కోసం నేను పుదీనా, కొత్తిమీర, టమాటా, క్యారెట్, బంగాళదుంప తీసుకున్నానండి. పుదీనా, కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని క్యారెట్, బంగాళదుంప వీటిని పీసెస్ కింద కట్ చేసుకొని ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసి వాటన్నింటిని కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా కొంచెం వాటర్ పోసుకొని జస్ట్ మిక్స్ అవ్వడం గురించి మొత్తం కూడా ఈ విధంగా దీన్ని గ్రైండ్ చేసుకొని ఫైన్గా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఇందులో మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేద్దామండి. ఇది ఇప్పుడు పానీ కోసం మనం ప్రిపేర్ చేస్తున్నామండి. సో ఈ విధంగా మనం ఈ లిక్విడ్ అంతా ఇందులో వేసిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ పోసి దీన్ని ఒక్క నిమిషం ఇలా ఉడకనిద్దామండి. ఇలా ఉడుకుతూ ఉండగా దీంట్లోకి మనం కొంచెం బెల్లం వేసుకుందామండి. కొంచెం పీసు ఒక చిన్న ముక్క తీసుకొని దాన్ని ముక్కల కింద చేసి దాంట్లో వేసేద్దాము. ఈ విధంగా బెల్లం దీంట్లో వేద్దామండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టిన చింతపండుని ఈ విధంగా రసం తీసి ఆ పానీలో వేసేద్దామండి.
ఈ చింతపండు వాటర్ అయినా బెల్లమైనా కూడా మనం తీసుకునే పానీ క్వాంటిటీని బట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా అయినా కూడా పుల్లగా అయిపోతుంది. ఆ వాటర్ క్వాంటిటీకి సరిపడేట్టుగా చిన్న నిమ్మకాయ సైజు కానీ మీరు ఎంత వాటర్ తీసుకుంటున్నారో ఆ వాటర్కి సరిపడేట్టుగా తీసుకోండి. నేను మాత్రం కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. సో ఇదంతా కూడా ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా ఈ మరుగుతున్న పానీలోకి వేసేద్దామండి. మొత్తం అంతా వేసి మరగనిద్దాం. దీంట్లో ఒక నిమిషం మరిగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేద్దామండి. ఈ సాల్ట్ మీకు సరిపోతే టేస్ట్ చూసి లైట్గా వేసుకోండి, మరీ ఒకసారి ఎక్కువ వేసేసుకోవద్దు. ఇందులోకి ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. మీరైతే మీరు తీసుకున్న వాటర్ క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ విధంగా ఇదంతా మరిగిన తర్వాత దీన్ని ఈ విధంగా కలిపి ఒక పక్కన పెట్టేసుకుందాము. మన పానీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి పానీపూరిలో వాటర్. పిల్లలకు కూడా ఇది ఇందులో మన క్యారెట్, పొటాటో అన్నీ వేసాం కాబట్టి ఇది హెల్దీ అనండి. ఇప్పుడు మనం పూరీలోకి కర్రీ రెడీ చేసుకుందామండి. ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో, బఠానీ దీన్ని ఈ విధంగా మ్యాష్ చేసుకొని మొత్తం అంతా కూడా మ్యాష్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక కడాయి పెడదామండి. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేద్దాము. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసి లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకుందాము. ఇందులోని ఒక స్పూను కారం వేసుకుందామండి. కారం వేసిన తర్వాత మీరు రుచికి సరిపడేట్టుగా సాల్ట్ కొంచెం వేసుకోండి ఇప్పుడే.
కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూన్తో ధనియా పౌడర్ వేసుకుంటున్నాను అండ్ హాఫ్ స్పూన్ జీరా పౌడర్ అండి. ఇవన్నీ వేసుకొని ఇందులో ఒకసారి కలుపుకొని ఇందాక మనం బాయిల్ చేసి మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని ఇందులో కర్రీని ఇందులో వేసేసుకుందామండి. ఇది వేసి దీన్ని బాగా ఒకసారి కలిసేలాగా అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి బాగా కలిపి కొంచెం వాటర్ పోద్దామండి. కొంచెం లైట్గా ఒక హాఫ్ గ్లాస్ దగ్గర దగ్గరగా నేను కొంచెం వాటర్ పోసాను. కొంచెం దగ్గర అయ్యేలాగా ఇది చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది పూరీలోకి. ఇది కాస్త ఒక్క నిమిషం ఇలా కలిపి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి పూరీలోకి పానీ అండ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా అందులో తినే ఆనియన్స్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆనియన్స్ కట్ చేసుకోవడం కోసం నేను ఒక 4 ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ 4 ఆనియన్స్ని శుభ్రం చేసుకొని కడుక్కొని ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా చాలా చిన్న చిన్న ఇందులోకి పూరీలోకి మనకి చాలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ ఆనియన్స్ అన్ని చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మెయిన్ ప్రిపరేషను పూరి అండి. ఈ పూరి తయారీ చూసుకుందాము. దీన్ని ఈ విధంగా కొంచెం ఆయిల్ పోసి, ఒక స్పూన్ ఆయిల్ పోసి దీన్ని బాగా మ్యాష్ చేసుకుందామండి. పిండి అంతా కూడా బాగా ఒకసారి మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకుందాము. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న ఈ డౌని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద సపరేట్ చేసుకొని ఒక చపాతీలాగా చేసుకుందామండి. ఈ విధంగా ముందుగానే మనం ఇలా మొత్తం అన్ని పిండి అంతా కూడా ఒక బాల్స్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా ఈ బాల్స్ కింద రెడీ చేసుకొని వీటిని మనం ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకుందామండి. మొత్తం అంతా కూడా అంత పలచగాను కాకుండా అంత దలసరిగా కాకుండా ఒత్తుకుందాము. కొంచెం గోధుమ పిండి తీసుకున్నాను నేను. దీనికి అంటుకున్నట్టయితే కొంచెం లైట్గా వేసుకుంటూ మనం దీన్ని ఒత్తుకుందామండి. ఇప్పుడు చపాతీ ఒత్తుకుంటున్నట్టుగా దీన్ని పలచగా మొత్తం అంతా ఒత్తుకుందాము. దీన్ని ఈ విధంగా ఒక పలచగా పెద్ద చపాతీలా చేసుకొని దీన్ని ఇలాంటి ఒక క్యాప్ తీసుకొని మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసుకుందామండి. పూరీలు ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా సింపుల్గా చాలా త్వరగా కూడా అయిపోతుంది పని. ఈ విధంగా కట్ చేసుకొని మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇవన్నీ మనము వేరే దాంట్లోకి మార్చుకుందామండి. ఒక క్లాత్ ఒకటి తీసుకుందామండి, కాటన్ క్లాత్. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని కొంచెం మనం వెట్ చేసుకొని దాన్ని ఈ విధంగా పక్కన పెట్టుకుందాము. వేసుకొని దీని మీద ఈ పూరీలన్నీ కూడా ఒక్కొక్కటిగా దీని మీద ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ క్లాత్ కొంచెం వెట్టగా ఉండాలండి ఇవన్నీ, ఎందుకంటే పూరీ చేసిన వెంటనే మనం అవి ఫ్రై చేసేసుకోవాలండి. బాగా ఎక్కువగా లాంగ్ పీరియడ్ అలా పెట్టినా అవి డ్రై అయిపోతాయి, అవి సరిగ్గా పొంగవండి. ఇది మర్చిపోవద్దు. ఈ విధంగా మొత్తం పూరీలన్నింటినీ కూడా ఈ విధంగా క్లాత్ మీద వేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము.
ఈ విధంగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక్కొక్క పూరి మనం వేసుకుందామండి. ఈ విధంగా ఈ పూరి వేసేటప్పుడు ఇదే మెయిన్ స్టెప్ అండి. చాలా కేర్ఫుల్గా కరెక్ట్గా వేస్తే పూరీలన్నీ కూడా చాలా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు నేను ఇదే మీకు మెయిన్ స్టెప్ చెప్తున్నానండి. ఇది యాక్చువల్గా మీరు వేసేటప్పుడు అక్కడ నుంచి క్లాత్ మీద నుంచి ఏ పొజిషన్లో అయితే తీసారో అదే పొజిషన్లో తీసుకొచ్చి ఇందులోకి వేసుకోవాలండి. ఇదే ఈ పానీపూరి చేసేటప్పుడు మెయిన్ స్టెప్ అండి. ఎగ్జాక్ట్గా మనం క్లాత్ మీద ఎలా అయితే వేసామో అలానే వేయడం వల్ల పూరీలన్నీ కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఏది కూడా మిస్ అవ్వదు. ఈ ప్రాసెస్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇది సేమ్ మనం ఈ విధంగా వేసుకోవాలండి. ఆ క్లాత్ మీద తీసిన అదే పొజిషన్ని తీసుకొచ్చి ఈ విధంగా వేసుకోవాలి.
ఇదే మెయిన్ స్టెప్ అండి. మనం ఈ క్లాత్ మీద నుంచి మనం ప్లేట్లోకి తీసుకొని ఇది తీసుకెళ్ళి ఆ కడాయిలో, ఆయిల్ కడాయిలో వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ విధంగా మనం క్లాత్ మీద నుంచి ప్లేట్లోకి ఇలానే తీసుకోవాలండి. అది ఏ పొజిషన్లో ఉందో క్లాత్ మీద సేమ్ అదే పొజిషన్ నుంచి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది చాలా కంపల్సరీగా మీరు తెలుసుకోవాల్సిందండి. ఇలా వేయడం వల్ల ఏ ఒక్క పూరి కూడా అసలు వేస్ట్ అవ్వదండి. ఎలా వేసిన పూరి అలానే పొంగుతుంది. ఇది చాలా మంచి చిట్కా అండి. ఇది మీరు కంపల్సరీగా ఇలానే ఫాలో అవ్వండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ప్లేట్లోకి ఇదే విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని సేమ్ కడాయిలో కూడా ఇలానే అదే పొజిషన్ని ఫాలో అవుతూ సేమ్ కడాయిలో అలానే వేసేయండి. క్లాత్ మీద ఎలా ఉందో అలానే చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా ఈ పూరీలు ఈ కడాయిలో వేసేటప్పుడు స్టవ్ కూడా హైలో ఉండాలండి. మంట చాలా హైలో ఉండాలి. ఇది బాగా కాలిపోతున్నాయని మీకు అనిపిస్తే మాత్రమే సిమ్లో పెట్టుకోండి, లేకపోతే పూరీలన్నీ కూడా హైలో ఉండగానే వేయాలండి. ఇంతేనండి. ఇలా వేయడం వల్ల మొత్తం పూరీలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా కరెక్ట్గా వస్తాయండి. ఇదే మెయిన్ స్టెప్. ఇంతేనండి మన పానీపూరి రెసిపీ. మొత్తం పూరీలన్నీ కూడా చాలా బాగా పుఫీగా చాలా బాగా వస్తాయండి. ఇదే చిట్కాలను ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా ఇలాగే చేస్తే మెజర్మెంట్స్తో మీరు అన్నీ కూడా చాలా పుఫీగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మీరు ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదేనండి మన పానీపూరి రెసిపీ. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.